శ్రీమాత్రేణమ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మార్చి నెల గోచార గ్రహస్థితులన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకోబోతున్నాం ఈ పన్నెండు రాసులకి ఎలా ఉండబోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడాను మేము తయారు చేసినటువంటి యొక్క ప్రొడిక్షన్ ఏదైతే మేము ఉన్నామో అందరూ బాగుండాలని అన్ని వర్గాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని జ్యోతి శాస్త్ర రీతి ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వభాద్రా నక్షత్రం నాలుగవ పాదం ఉత్తరాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదం రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు మార్చి నెల శుభ శుభ అంటే ఏడున్నర శని సాడేసాత శని ఉంది మరి ఏం జరుగుతుంది అనంటే కుంభరాశి నుంచి మీ రాశిలోకి మారుతున్నాడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కానీ ఈ శని ఒకటే బాగుంటే మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా ఈ మార్చిన కాస్త హెచ్చు తగ్గలు ఉన్నా కూడా కుజుడు బలమైన స్థితిలో ఉన్నాడు బుధుడు మీకు అనుకూలంగా లేకపోయినా సూర్యుడు ఐదో ఇంటి నుంచి సూచిస్తున్నాడు చంద్రుడు స్థుభస్థానంలో ఉన్నాడు శని తిరోగమనంలో ఉన్నాడు రెండవ ఇంట్లో బృహస్పతి ఉద్యోగం ఉత్సాహంగా సాగిపోతుంది ఉద్యోగం మారడానికి ఇది సమయం కాదు కాస్త వెయిట్ చేయండి ఎందుకంటే స్థానచలం అయ్యారంటే ఉన్న ఉద్యోగం కాస్త ఊడుతుంది వ్యాపారాలు కాస్త ముందు వెనకగా ఆశాజనకంగా జరిగిపోతూ ఉంటుందని చెప్పొచ్చు చెప్పచ్చు ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి కానీ మనం ఇవ్వవలసిన డెట్స్ ఉంటాయి చూసారా అవి కాస్త ప్రెషర్స్ ఉంటాయి కాస్త ఆలోచించరు వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఆదాయానికి లోటు ఉండదు కానీ ఖర్చు కూడా అంతే పెరుగుతుంది అది కూడా సుఖమైనటువంటి ఖర్చులు అని చెప్పచ్చు ఇల్లు కట్టుకోవడం భూమి కొనడం లేకపోతే ఇంకోటి ఏదైనా అప్పులు తిరిగి ఇలాంటివే జరుగుతుంది పెండింగ్ పనులు కాస్త పోస్పోన్ అయ్యే అవకాశాలున్నాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి కుటుంబం మీద బాగా ఖర్చు పెడతారు ఇంటి వాళ్ళ కోసం ఎక్కువ ఖర్చు ఉంటుంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి పెళ్లి కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఉగాది వరకు వెయిట్ చేయండి ఉగాది తర్వాత మంచి సానుకూల స్పందన వచ్చి విద్యార్థులు ఘన విజయం సాధించడానికి చాలా శ్రమపడాలి శ్రమపడితే ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిందే మీరు గట్టిగా చూసుకోకపోతే శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమమైనటువంటి కాలం ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త ఎందుకంటే ఏడునర శని శని నాళిక మీద కూర్చున్నాడు ప్రతి ఒక్కరితో మాట్లాడేటప్పుడు గౌరవ మర్యాదలతో మాట్లాడండి తస్మాత్ జాగ్రత్త దస్తావేజులు మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ప్లేస్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడండి షేర్ మార్కెట్లో ఈ నెల ఇన్వెస్ట్ చేయకుండా ఉండడం మంచిది వ్యవసాయదారులకి బాగుందని కూడా చెప్పచ్చు సాఫ్ట్వేర్ వాళ్ళకి బాగా స్ట్రెస్ అండి ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీడియా ఐటీఆర్ ఇంకా వారికి సర్వీస్ సెక్టర్లో ఉన్నకి డాక్టర్స్ అడ్వకేట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ ఇంకా ఉన్నాయి కదా వాటికి అందరికీ కూడా మంచి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు ఆహారం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త ఈ రోడ్ సైడ్ ఆహారాన్ని ఎంత అవకాశం ఉంటే అంత అవాయిడ్ చేయండి పాజిటివ్ డేస్ ఈ నెల ఎలా ఉంటుందంటే మార్చి రెండు ఐదు ఎనిమిది పదకొండు అని చెప్పచ్చు చంద్రాష్టం మార్చ్ పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట పదిహేను నిమిషాలు ఉదయం నుండి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల ఆరు నిమిషాల వరకు చంద్రాష్టం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మరి అదృష్ట సంఖ్య ఈ నెల రెండు మరియు ఏడు పరిహారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి ఆదివారం రాహుకాల సమయంలో భైరవ స్వామి వారికి ఒక నైదీపం దీపం వెలిగించండి ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేయండి అన్ని రకాలుగా మీకు అనుకూలం జరుగుతుంది అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను ధరించండి అతి శక్తివంతమైనటువంటి కరుగాలిమాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంతోషంగా ఆనందంగానూ ఉంటారు ఇంకను మీ యొక్క కోరికలన్నీ తెరవడానికి మీ యొక్క ఇంటి ఇలవేల్పు దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయోస్తు ఈ పన్నెండు ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం ప్రార్థన చేస్తున్నాం ఈ దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు జీవకోణ అనే ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో నివర్తించారు ఇది రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ తిరుపతి నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మీరు తిరుపతికి వచ్చినప్పుడు తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకోండి ఆ భగవంతుని అనుగ్రహం పొందండి ఆయురాగ్రంగా ఉండండి సంతోషంగా ఉండండి వందే మాతరం వందే మాత్రం వందే మాత్రం చంద్రమౌళి శర్మ శరణమయ్యప్ప